Hello everyone, welcome to my channel. నేను ఈ వీడియోలో డాట్స్ గురించి చెప్పబోతున్నా. అయితే చాలామందికి డాట్స్ వేసుకున్నప్పుడు రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి చాలా డిఫరెన్స్ వస్తుందంట. అంటే రైట్ సైడ్లో వేసుకున్న డాట్స్ మనకి కొంచెం టైట్ అనిపించడము, ఇన్కన్వీనియంట్గా అనిపించడం అవుతుంది. లెఫ్ట్ సైడ్లో ఉన్నది చాలా ఫ్రీగా అనిపిస్తుందంట. సో రైట్ సైడ్ ఎందుకు అట్లా వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఎందుకు ఫ్రీ వస్తుంది అనేది మీకు చూపిస్తాను నేను ఈ వీడియోలో. ఓకే, ఫస్ట్ మనం డాట్స్ వేసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ రైట్ సైడ్ ఏదో చూసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే కానీ రైట్ సైడ్లో మనం హుక్ పట్టికని ఫోల్డ్ చేస్తాం కదా, ఈ ఫోల్డింగ్ని ఎవరైనా సరే కానీ ఇట్లా ఫస్ట్ ఫోల్డ్ చేసుకున్న తర్వాతనే డాట్ మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి కంఫర్ట్గా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే దీన్ని ఫోల్డ్ చేసుకోకుండా డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ మెజర్ చేసేసుకొని వేసేసుకుంటారు. డాట్ వేసుకున్న తర్వాత అప్పుడు హుక్ పట్టి కుడతాం కదా, ఆ కుట్టడం వల్ల మనకి ఈ డిస్టెన్స్ అనేది తగ్గిపోయి మనకి చెస్ట్ అనేది టైట్ అనిపిస్తుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకుంటే మనకి డాట్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, నేను ఇంత మాత్రం నేను హుక్ పట్టీకి నేను వదిలిపెట్టుకుంటాను అనమాట స్పేస్. అంటే ఈ మాత్రం నేను హుక్ పట్టీని టర్న్ చేసుకుంటా. ఇక్కడి నుంచి మనం డాట్ మెజర్ చేసుకోవాలి. ఎట్లా డాట్ మెజర్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఒక 3.5 మెజర్ చేసుకుంటా. ఓకే, ఇక్కడ నుంచి అక్కడ 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచు మనం మార్క్ చేసుకుందాం. చూడండి, నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక 2.5 ఇంచెస్ ఇట్లా. ఓకే, ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కూడా మనం ఇక్కడ హెమ్మింగ్ కోసం అని చెప్పి ఈ మాత్రం వదిలిపెట్టుకుంటాం కదా, హెమ్మింగ్ కోసం ఇక్కడ వదిలిపెట్టుకున్న దాన్ని ఇక్కడ వచ్చిన దాంట్లో హాఫ్ చూసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ మనం ఇట్లా టర్న్ చేసుకుంటే ఇక్కడ సెంటర్లో వచ్చేస్తుంది. ఓకే, ఈ సెంటర్ నుంచి కూడా మళ్ళీ సేమ్ ఒక 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నుంచి కూడా మనం మనకు కావాల్సినంత మార్క్ చేసుకుంటే డ్రా చేసుకుంటే అయిపోతుంది. ఇది మాత్రం ఎగ్జాక్ట్ 2.5 చూసుకోండి, ఇది 2.5 చూసుకోండి, ఇది మన ఇష్టం. ఓకే, ఇది దీనికి ఇంత అంత అని కాదు, మన ఇష్టం. చాలామందికి ఈ కప్ అనేది ఇంకా చాలా దగ్గరికి తీసుకుంటారు. అట్లా తీసుకోవడం వల్ల కూడా చెస్ట్ కంఫర్ట్గా ఉండదు. కాబట్టి ఈ మాత్రం మెజర్మెంట్ తీసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇది రైట్ సైడ్ కాబట్టి ఇది రైట్ సైడ్లో ఫస్ట్ నేను ఏం చేసిన, ఇక్కడ హుక్ పట్టి కోసం స్పేస్ వదిలిపెట్టుకొని ఇక్కడి నుంచి నేను డాట్ మార్క్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు ఇది కాజా పట్టి అంటే లెఫ్ట్ సైడ్కి వస్తుంది కాబట్టి దీనికి నార్మల్గానే 3.5 తీసేసుకుంటా. మనం ఇక్కడ ఏం ఫోల్డ్ చేయం కాబట్టి నార్మల్గా 3.5 తీసేసుకొని ఈ డాట్కి అక్కడ 1 ఇంచ్, నెక్స్ట్ ఇక్కడ 1 ఇంచు మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ 2.5 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఓకే, ఇట్లా లైన్స్ డ్రా చేసేసుకొని ఇక్కడ ఇట్లా నెక్స్ట్ ఇంత. ఓకే, ఈ విధంగా మనం మార్క్ చేసుకుంటే ఇప్పుడు చూడండి, మీరు ఇక్కడ పెట్టే చూసినా కూడా మనకి రెండు సేమ్ ప్లేస్లోనే వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ డాట్స్ అనేది కరెక్ట్గా 2 ప్లేసెస్లో వస్తుంది. మనకి రైట్ సైడ్లో టైట్ అవ్వడము, లెఫ్ట్ సైడ్లో ఫ్రీగా ఉండడం అనేది రాకుండా నీట్గా కంఫర్ట్గా వస్తుంది. ఇప్పుడు మీకు ఈ డాట్స్ ఎట్లా కుట్టాలో చూపిస్తాం. ఓకే, ఫస్ట్ మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ సెంటర్ ఉంది కదా, సెంటర్లో మనం సెంటర్లో గట్టిగా పట్టుకొని ఇక్కడ మనకి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైన వేసేసుకోవాలి. ఓకే, మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఇక్కడి నుంచి ఇక్కడికి 3.5 ఎందుకు వేసుకోవాలని డౌట్ రావచ్చు. ఒకవేళ ఇక్కడి నుంచి ఇక్కడికి 3.5 మెజర్ చేసుకోకుండా కూడా మనం ఇట్లా మామూలుగా దీన్ని ఫోల్డ్ చేసుకుంటప్పుడు మనకి నెక్ సైడ్ అనేది ఇక్కడ వరకు, మళ్ళీ ఇక్కడ చంక సైడ్ అనేది ఇక్కడ ఇట్లా మిగిలిపోవాలన్నమాట మనకి. అంటే ఇక్కడ నెక్ సైడ్ ఒక 40%, ఇక్కడ చంక సైడ్ ఒక 60% వచ్చేటట్టు మనం పట్టుకున్నా కూడా మనకి ఎగ్జాక్ట్ డాట్ లెంత్ వచ్చేసింది. చూడండి, ఇట్లా పట్టుకున్నా కూడా మనకి ఇక్కడ డాట్ కనిపిస్తుంది. అంటే 3.5 మెజర్ చేయకుండా కూడా ఈ విధంగా పట్టుకున్నా కూడా మనకి డాట్ అనేది ఎగ్జాక్ట్ ప్లేస్లో వచ్చేస్తుంది. ఓకే, సో ఇంకో డాట్ వేస్తుంది ఇప్పుడు. చూడండి, ఇట్లా వస్తుంది మనకి. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడనేమో మనం హెమ్మింగ్ కోసం కొంచెం వదిలిపెట్టుకోవాలని చెప్పినా కదా మీకు, అక్కడ వదిలిపెట్టుకొని ఇక్కడ చూడండి హెమ్మింగ్ వదిలిపెట్టుకున్న తర్వాత ఈ సెంటర్లో మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ వరకు వేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ మనం ఇక్కడ నెక్ కోసం కొంచెం వదిలిపెట్టుకొని సెంటర్లో డాట్ వేసేసుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ ఇది థర్డ్ డాట్ వేసేసుకుంటే అయిపోతుంది.
చూడండి, డాట్స్ మనం ఈ విధంగా వేసేసుకున్నాం అనమాట. ఓకే, ఎంత కంఫర్ట్గా వస్తుందో ఇది. ఇక్కడి నుంచి ఇక్కడికి అంతే స్పేస్ ఉంది, ఇక్కడి నుంచి అక్కడికి అంతే స్పేస్ ఉంటుంది. కాకపోతే ఇది ఏంటంటే మనం ఫోల్డ్ చేయడం వల్ల కొంచెం మనకి ఇది తగ్గిపోతుంది. యాజ్ it ఈజ్గా లెఫ్ట్ ఎంత ఉందో రైట్ కూడా అంతే వచ్చేస్తుంది మనకి. ఓకే, ఈ రెండు డాట్స్ ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ క్రాస్ పట్టి వేసేసుకొని హుక్ పట్టి వేసేసుకోవాలి. ఇక్కడ కూడా క్రాస్ పట్టి వేసేసుకొని కాజా పట్టి వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.